అందరికీ నమస్తే అండి. మనము త తలుపులమ్మ గుడికి వచ్చేసాము. ఈ ప్రాంతం లోబా అనే ప్రాంతంలో తలుపులమ్మ అమ్మవారుగా వెలిసారనమాట. ఇక్కడ చుట్టూ కొండలు, కొండ మధ్యలో అమ్మవారు వెలిసారండి. మనం ఇలాగా లోపలికి వెళ్ళిపోవాలి. స్టెప్స్ ఉంటాయి. అటు ఇటు ఆట వస్తువులు, చాలా రకరకాల బొమ్మలు పిల్లలకి తీసివ్వడానికి చాలా బాగుంటాయి. ఇలాగే మనం లోపలికి వెళ్ళిపోతే గినక స్టెప్స్ వస్తాయి కదా. ఇక్కడ చూడండి, అమ్మవారు కనిపిస్తున్నారు కదా. ఇలాగే మనం స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. స్టెప్స్ అన్నీ ఎక్కుకుంటూ పోవాలి. నేనైతే ఇక్కడ కొత్తగా ఇక్కడ రాజగోపురం నిర్మిస్తున్నారండి. మేము ఇలా వెళ్దామని చెప్పి ఈ స్టెప్స్ మార్గానికి వచ్చాము. ఇలా చూడండి, చుట్టూ అన్ని కొండలే, మధ్యలో అమ్మవారి గుడి అన్నమాట. ఇక్కడ అమ్మవారికి చీరలు, జాకెట్లు పెడతారండి. మనం కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. మనం ఇక్కడ ఒక యాభై మెట్లు ఎక్కిన తర్వాత గణపతి స్వామి మొదటిగా దర్శనమిస్తారు. మేము కొంచెం ఆలస్యంగా వెళ్ళాము, అందుకే స్వామివారి గుడికి తలుపు వేసేశారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని దర్శించుకున్న తర్వాత ఇలాగే మనం ముందుకు వెళ్ళిపోతే గినక పైనుంచి నీళ్లు జలపాతం వస్తుందండి. ఇక్కడ మనము చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ కొండలకి తీగలు తీగలాగా చెట్లు, ఎటు చూసినా పచ్చదనము, ఈ మధ్యలో ఈ వాటర్ ఫాల్ అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకి ఎంతో హాయినిస్తుంది. ఇలాగే మనము క్యూలో వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మేము వెళ్ళినప్పుడు చాలా మంది క్యూ అయితే లేదనమాట. మేము తొందరగానే వెళ్ళిపోయాము. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆ అమ్మవారిని చూసిన తర్వాత మా మేము స్టెప్స్ ఎక్కిపోయిన అలసట అనేదే మాకు తెలియడం లేదు.
సుబ్బు పక్కకు పోమని.
ఇక్కడ అమ్మవారి దిష్టి పట్టిక అని వస్త్రములు ఉన్నాయి. ఇక్కడ మనకు ఇంటికి గుమ్మానికి కట్టుకోవచ్చంట.
సమర్పించిన.
మన వస్త్రాలు కూడా అమ్ముతారండి. అలాగే ఫ్యాన్సీ స్టోర్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మనకి ఏం కావాలైనా తీసుకోవచ్చు. చూడండి, అమ్మవారిని ఒకసారి దర్శించుకోండి. మీరు కూడా వీలైతే అమ్మవారి తలుపులమ్మ గుడికి వెళ్ళిరండి.